ఏ ఆర్గనైజేషన్ సపోర్ట్ తీసుకొని చేస్తున్నానో అదే నాకు అండా కానీ దండ కానీ. స్టూడెంట్ అంటే కేజీ నుంచి పీజీ వరకు ఎవరి కోసమైనా మేము ఫైట్ చేస్తాం.
ఇప్పటికీ ఎన్ని కాలేజీలు ఎన్ని స్కూళ్ళతో ఫైట్ చేసి ఉంటారా? మీరు వేరే పార్టీలు ఉన్నట్టు అంతకుముందు?
ఉన్నానన్న, 3 పార్టీలలో చేసిన.
అంటే ఏ పార్టీలో జాయిన్ అయితే ఆ పార్టీ డప్పు కొట్టుడు అంటే ఇదే.
మేము ఫైట్ చేయడానికి ఏ పార్టీ అని చూడం మేము.
ఇంటర్వ్యూ తీసుకోవడానికి కారణం ఏం తెలుసా అన్న?
అన్న.
అరే నిజాయితీ గల వ్యక్తి, అమ్మాయి చనిపోయిందంట ఈయన వల్ల. నేను పని చేస్తాను?
నేనేం చేయను, full timer, any time 24 hours పిల్లల పట్ల పోరాడాను.
అంటే పిల్లల పట్ల పోరాడాలన్నా పైసలు కావాలా దీనికంటే? వాళ్ళకి అమ్మాయి ఎవరు ఉన్నారా?
కాలేజ్ యాజమాన్యాలకి ఏంటంటే వాళ్ళకి ర్యాంకులు రావాలి, వాళ్ళ కాలేజ్ పేరు నిలబడాలి.
అంటే ఇంతవరకు ఎవరి దగ్గర పైసలు తినలేవైతే నువ్వు?
అంటే తినుడు అంటే ఏ స్టూడెంట్ ఆర్గనైజేషన్ కైనా సరే పిల్లలు అనే వాళ్ళు కాల్ చేసి అన్న అన్న అని చెప్పి వాళ్ళ బాధలు చెప్పుకుంటారు.
అంటే మీరు ఎక్కడెక్కడ తిరగలుగుతారు?
అన్న ఆల్ ఓవర్ స్టేట్ తిరుగుతా అన్న, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారని.
అంటే ఇప్పుడు ఏం భయపడలేదు. కార్పొరేట్ కాలేజీలలో జోలికి ఎవరైనా వస్తే మీలాంటి వ్యక్తులు ఆ వ్యక్తులను కనిపించకుండా చేస్తారంట.
అది వాళ్ళకి తెలీదు. నేను ఇప్పుడు సవాల్ చేసి చెప్తున్నా, ఏవైతే కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయో మన స్టేట్ తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్కరికి డైరెక్ట్ సవాల్ ఇసురుతున్నా, ఏడా ప్రాబ్లం ఉంటే ఆడ నేను ఉంటా, మమ్మల్ని దొక్కుమని చూడరి.
ఇంత ప్రౌడ్గా చెప్తున్నావు అన్న, నేను మస్తు కొట్టినట్టు కానీ ఎస్ఆర్ నగర్లోనే కాలేజ్
కొట్టిరన్నా, మమ్మల్ని ఆపేటోడు లేడని చెప్పి నేను చెప్తున్నా.
అసలు మీ లాంటి వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలేజ్లకే రానియరు.